ఆ రోజు రాత్రి సమయం 10:30 జరిగిన మరణం ఎవరిది? తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలను గడగడలాడించి పోలీసులకు, రాజకీయ నాయకులకు నిద్ర లేకుండా చుక్కలు చూపించి 2004లో the most wanted క్రిమినల్గా నిలిచిన ఆ భయంకర వ్యక్తి పేరు?
veerappan. ఈయన పూర్తి పేరు కూసే మునిస్వామి వీరప్పన్. ఈయన ఒక భారతీయ బందిపోటుగా ఉండి దేశీయ ఉగ్రవాదిగా మారాడు. అతను డబ్బు కోసం ప్రధాన రాజకీయ నాయకులను కిడ్నాప్ చేసేవాడు. తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లోని పొదలు, అడవుల్లో గంధపు చెక్కల స్మగ్లింగ్ చేసేవాడు. అలాగే దంతాల కోసం ఏనుగులను చంపేవాడట. వీరప్పన్ 1952లో ఇప్పుడు కోయంబత్తూరు జిల్లాలోని కొల్లేగల గోపినాథం అనే గ్రామంలో ఒక తమిళ కుటుంబంలో జన్మించాడు. భారతదేశంలోని కర్ణాటక, కేరళ మరియు తమిళనాడు రాష్ట్రాలలో 120 మందికి పైగా హత్యలు, 2000 కంటే ఎక్కువ ఏనుగులను వేటాడాడు. చందనం మరియు దంతాలను అక్రమంగా తరలించడం వంటి నేరాలు చేశాడు. వీరప్పన్ పశువులను మేపుకుని పేద కుటుంబంలో జన్మించాడు. అతను 14 సంవత్సరాల వయసులో తన మొదటి ఏనుగును వేటాడాడు. 17 సంవత్సరాల వయసులో తన మొదటి హత్య చేసి 18 ఏళ్ల వయసులో వేటగాళ్ల ముఠాలో చేరాడు. చందనం మరియు దంతాల స్మగ్లింగ్, హత్యలు, అపహరణలు వంటివి చేశాడు. వీరప్పన్ బాధితుల్లో ఎక్కువ మంది పోలీసులు, అటవీ అధికారులు మరియు వారికి సహాయం చేసిన వారే. అతను 1986లో పట్టుబడి కస్టడీలోకి తీసుకున్నారు. కానీ వెంటనే తప్పించుకున్నాడు. 1990లో అతను ముత్తులక్ష్మి అనే ఆమెను వివాహం చేసుకున్నాడు. అతని ప్రఖ్యాతి తన మీసమే. 2004 నాటికి అతనికి ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. గంధపు చెక్కల స్మగ్లర్ అయిన తన మామ సాల్వాయి గౌండర్కు సహాయం చేయడం ద్వారా వీరప్పన్ తన నేర చరిత్రను ప్రారంభించాడు. వీరప్పన్ మొదట్లో గంధపు చెక్కలు మరియు దంతాల స్మగ్లర్గా పనిచేశాడు. ఏనుగులను దంతాల కోసం చంపేవాడు. 25 సంవత్సరాలలో వీరప్పన్ ఇతర వేటగాళ్లతో కలిసి 2000 నుండి 3000 ఏనుగులను చంపారు. 1987లో తమిళనాడుకు చెందిన చిదంబరం అనే అటవీ అధికారిని వీరప్పన్ కిడ్నాప్ చేసి హత్య చేశాడు. ఇది అతన్ని భారత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. 1991లో సీనియర్ ఐఎఫ్ఎస్ అధికారి అయిన పందిళ్లపల్లి శ్రీనివాస్ను హత్య చేయడం ద్వారా మరింత దృష్టిని ఆకర్షించాడు. తరువాత ఆగస్టు 1992లో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని చంపాడు. అతను పోలీస్ ఇన్ఫార్మర్గా అనుమానించే వారిని క్రమం తప్పకుండా చంపేవాడు. రాజకీయ అస్థిరత కారణంగా వీరప్పన్ ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రానికి సులభంగా తప్పించుకోగలిగాడు. వీరప్పన్ను పట్టుకోవడానికి పోలీసు అధికారులు ఇతర రాష్ట్రాల్లోకి రాకుండా రాష్ట్ర అధికార పరిధి సమస్యలు కూడా అడ్డుకున్నాయి. ఈయన గురించి ముఖ్యమైన 5 విషయాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1, పాలర్ పేలుడు. మొట్టూరులోని గోవిందపడిలో వీరప్పన్ పోలీస్ ఇన్ఫార్మర్గా అనుమానించిన బండారు వ్యక్తిని హత్య చేశాడు. దీంతో 41 మంది పోలీసు అధికారులు మరియు అటవీ శాఖ అధికారులతో కూడిన బృందాన్ని విచారణకు రప్పించారు. ఏప్రిల్ 9, 1993న బృందం ప్రయాణిస్తున్న 2 వాహనాల మందు పాతర పేల్చారు. ప్రస్తుత చామరాజనగర్ జిల్లా కర్ణాటక సమీపంలోని పాలర్ వద్ద పేలుడు సంభవించింది. 22 మంది సభ్యులు మరణించారు. దీనిని పాలర్ పేలుడు అని కూడా పిలుస్తారు. ఇది వీరప్పన్ యొక్క అతిపెద్ద సామూహిక హత్య. Number 2, special task force.
1992లో వీరప్పన్ను పట్టుకునేందుకు కర్ణాటక, తమిళనాడు ప్రభుత్వాలు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేశాయి. రెండు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలతో పాటు వీరప్పన్ జన్మస్థలమైన గోపీనాథం గ్రామం చుట్టూ కూంబింగ్ ఆపరేషన్ను ప్రారంభించి వీరప్పన్ను పట్టుకున్న వారికి 5 కోట్ల బహుమతిని ప్రకటించారు. అలాగే 1993లో టాస్క్ ఫోర్స్ వీరప్పన్ భార్య ముత్తులక్ష్మిని అరెస్టు చేసి ఆమె అతడికి సహాయం చేసినట్లు అభియోగాలు మోపింది. Number 3, Raj Kumar kidnap. July 30, 2000న తమిళనాడు కర్ణాటక సరిహద్దుకు సమీపంలో సత్యమంగళం తాలూకు ఈరోడ్ జిల్లాలోని దొడ్డగజనూరు అనే గ్రామం నుండి కన్నడ సినీ నటుడు రాజ్ కుమార్ మరియు మరో ముగ్గురిని వీరప్పన్ అపహరించాడు. అక్కడ సినీ నటుడు తన గృహప్రవేశ వేడుకకు హాజరయ్యాడు. బెంగళూరుతో పాటు కర్ణాటకలోని ఇతర ప్రాంతాలలో ప్రజల నిరసన మరియు హింస చెలరేగింది. బెంగళూరులో సెప్టెంబర్ 22న బంద్ కూడా జరిగింది. కర్ణాటక ముఖ్యమంత్రి మరియు పోలీస్ సిబ్బంది తమిళనాడు ప్రభుత్వాన్ని ఆశ్రయించి సహాయం కోరుతూ చెన్నైకి వెళ్లారు. తమిళ పత్రిక నక్కీరన్ సంపాదకుడు ఆర్ గోపాల్ వీరప్పన్తో అనేక చర్చల్లో పాల్గొన్నారు. గోపాల్ గతంలో వీరప్పన్ను ఇలాంటి చర్చల కోసం సందర్శించాడు. కావేరీ జలాల వివాదంలో తమిళనాడుకు న్యాయం చేయాలని, అలాగే తమిళ భాషను కర్ణాటకలో రెండవ అధికార భాషగా చేయాలని వీరప్పన్ డిమాండ్ చేశాడు. రాజ్ కుమార్ను 108 రోజుల పాటు నిర్బంధించారు మరియు చివరకు 2000 నవంబర్లో ఎటువంటి హాని లేకుండా విడుదల చేశాడు. అతని విడుదల కోసం కర్ణాటక ప్రభుత్వం 20 కోట్ల రూపాయలను చెల్లించిందని ఒక పోలీసు అధికారి ద్వారా తెలిసింది. Number 4, Nagappa kidnap. August 25, 2002న చామరాజనగర్ జిల్లా కమగిరిలోని అతని గ్రామం నుండి కర్ణాటక మాజీ మంత్రి హెచ్ నాగప్పను వీరప్పన్ అపహరించాడు. నాగప్ప 1996 నుండి 1999 వరకు వ్యవసాయ మార్కెటింగ్ మంత్రిగా ఉన్నారు. కర్ణాటక మరియు Tamil Nadu joint special task force నాగప్పను విడుదల చేయడంలో కేరళ పోలీసులను కలిసి పనిచేశాయి. అతనిని విడుదల చేయడానికి ఎన్కౌంటర్ ప్లాన్ చేశారు. కానీ వీరప్పన్ తప్పించుకున్నాడు. దాంతో నాగప్ప 3 నెలల తర్వాత కర్ణాటక అడవిలో శవమై కనిపించాడు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం వీరప్పన్ని పట్టుకునేందుకు ఇచ్చే బహుమతిని 15 కోట్ల రూపాయలకు పెంచారు. నెంబర్ 5, విమోచన డిమాండ్. 1990 నుండి చాలా సంవత్సరాలు వీరప్పన్ పోలీసు అధికారులు మరియు ఇతర వ్యక్తులను కిడ్నాప్ చేసి విమోచన డబ్బును డిమాండ్ చేశాడు. 1997 జూలైలో అతను చామరాజనగర్ జిల్లాలోని బురుడే అడవిలో 9 మంది అటవీ అధికారులను కిడ్నాప్ చేశాడు. ఆ సందర్భంలో అతని విమోచన డిమాండ్ నెరవేరినప్పటికీ బందీలను కొద్ది సంవత్సరాల తర్వాత క్షేమంగా విడుదల చేశాడు. వీరప్పన్ అడవిలోని వివిధ ప్రాంతాల్లో పెద్ద మొత్తంలో డబ్బు పాతిపెట్టాడని కూడా ప్రజల నమ్మకం. 2002లో పోలీసులు అతని ముఠా సభ్యుల నుండి 3.3 మిలియన్ల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. చివరగా ఈయన మరణం ఎలా జరిగిందంటే, తమిళనాడులోని ధర్మపురి జిల్లాలోని పప్పరపట్టి గ్రామ సమీపంలో ఎన్కౌంటర్ జరిగింది. వీరప్పన్ మరియు అతని మనుషులను వైద్యం కోసం ధర్మపురికి తీసుకువెళ్తానని చెప్పి ఓ రహస్య పోలీసు అంబులెన్స్లోకి ఎక్కించాడు. చాలా నెలలుగా అతని కదలికలను గమనిస్తున్న తమిళనాడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అంబులెన్స్ను చుట్టుముట్టింది. ఆ తరువాత జరిగిన కాల్పుల్లో గ్యాంగ్స్టార్లు మరణించారు. మొత్తం ఆపరేషన్కు కొకూన్ అని పేరు పెట్టారు. ఈ ఆపరేషన్లో వీరప్పన్ సహచరులు సేతుకులి గోవిందన్, చంద్రే గౌండర్, సేతుమణి కూడా మరణించారు.
అతని మరణాన్ని రాక్షస మరణంగా చెప్పుకున్నారు. ఈ వార్త విన్న గోపినాథం గ్రామస్తులు పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. వీరప్పన్ను తమిళనాడులోని ముట్టూరు సమీపంలో మూలక్కడ్డు వద్ద పోలీసులు దహన సంస్కారాలు చేశారు. వేలాది మంది ప్రజలు వచ్చారు. ఇలాంటి మరెన్నో మీకు తెలియని రహస్యాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.